సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గ వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పంపిణీ పథకాన్ని కార్యక్రమాన్ని మేళ్లచెరువు మండల కేంద్రంలోని చౌక ధరల దుకాణంలో అధికారుల చేతుల మీదుగా పంపిణీ చేపట్టారు. రేషన్ కార్డు వినియోగదారులు మాట్లాడుతూ, ఇంతకు ముందు దొడ్డు బియ్యం ఇస్తే తినలేక కోళ్లకు మేకలకు వేసేవాళ్ళం. శ్రీమంతులు తినే సన్న బియ్యం ఇవ్వడం మాకు చాలా సంతోషకరమని రేషన్ కార్డు వినియోగదారులు తెలిపారు. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి, సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించినందుకు ప్రజలు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
మా రేవంత్ రెడ్డి వస్తారు. అలా కవర్ చేయి. ఉత్తమ్ కుమార్ రేవంత్ రెడ్డి ఇద్దరు రావాలి.
అక్కడ ఉంటే వస్తుందేమో.
మా రేవంత్ రెడ్డి వస్తారు. అలా కవర్ చేయి. ఉత్తమ్ కుమార్ రేవంత్ రెడ్డి ఇద్దరు రావాలి.
అక్కడ ఉంటే వస్తుందేమో.
ఏం లక్ష్యం బయటనే ఉంటుంది.
మీరు ఎట్లా వచ్చేది అర్థం కాలే.
అదే అక్కడ మన ఎలా ఇక
వద్దులే.
ఆడికి వస్తున్నాం అందరం.
నమస్తే సార్, మాది మేలచెరు, నా పేరు వీరారెడ్డి. ఇప్పుడు సన్నబియ్యం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉత్తమ్ కుమార్ సారథ్యంలో ఈరోజు ఇవ్వబడుతుంది. ఈ సన్న బియ్యం ఇవ్వడం వల్ల మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇదివరకు దొడ్డు బియ్యం ఇవ్వడం వల్ల మేము అవి తినలేక కొద్దిగా ఇబ్బందిగా ఉండి గొర్రెలకి కోళ్ళకి దానా తరపున మేము వాటికి వేసుకొని ఇద్దరికి ఉండేది. ఇప్పుడు సన్నం బియ్యటం వల్ల మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇచ్చిన ఆరు కిలోలైనా మేము ఇంటికి తీసుకెళ్ళి మంచిగా వండుకొని పుష్టిగా తినే తినేందుకు సంతోషంగా ఉన్నాం మేము.
పథకం.
నిర్ణయం కాంగ్రెస్ గవర్నమెంట్, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ గారి సాధ్యంలో, ఉత్తమ్ కుమార్ గారి సాధ్యంలో భారతదేశంలోనే చరిత్రగా నిలిచింది. ఇంతకుముందు అన్ని వేస్ట్గా గొర్రెలకి, కోళ్ళకి, చేపలకు కూడా పోసుకునేది. ఇప్పుడు మాత్రం ఇత్తు కూడా పోనీరు. మంచిగా అందరికి కూడా ఉత్తమ్ కుమార్కి మరీ మరీ ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.
ఎప్పటి నుంచో మేము రావాలి రావాలని కోరుకుంటున్నాం. ఈ రేవంత్ రెడ్డి గారి సమక్షంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి సారథ్యంలో ఈ రోజు రావటం మా గ్రామానికి, మా ప్రజలందరికీ చాలా సంతోషంగా ఉందని తెలియజేయటకు నేను చాలా సంతోషిస్తున్నాను.
నా పేరు గుడి సత్యనారాయణ. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి అందరికీ సంతోషంగా ఉంది. ఇప్పుడు బాగా అందరూ కలిసి తినగలుగుతున్నాం.
ఇద్దరు దొడ్డు బీటి అంటే అవి మేకలకి, గొర్రెలకి, బర్రెలకి వాటికి కానీ మన రైతుకి ఉపయోగపడేది లేదు. సన్న బియ్యం ఇప్పుడు మన రైతు వారికి మంచిగా వర్తిస్తుంది. మంచిగా ప్రజలంతా ఈ రైతు సన్న బియ్యం తిని మంచిగా ఈ మన భోజనానికి కొంచెం బాగుంటుంది. సన్న లావు బియ్యం అయితే మంచి బాగా బర్రెల గొర్రెలకి వేసేది. సన్న బియ్యం మంచిగా వర్తిస్తున్నాయి రైతులందరికీ. నాకు మంచి మా ఉత్తమ్ కుమార్ ఆధ్వర్యంలో మాకు చాలా సంతోషంగా మంచి ఇస్తున్నాడు.
పేదవాళ్ళకు కూడా మంచిది.
పేదవాళ్ళకి అందరికీ మంచిగా మాకు మంచి చేసిన అందరికీ కలిగి ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ స్కీమ్ ఇచ్చినందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డికి, రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు.
ఉత్తమ్ కుమార్ రెడ్డికి, రేవంత్ రెడ్డికి ధన్యవాదములు.
ఓకేనా? ఓకే, ఇంకొకటి. ఓకేనా? ఓకే, ఇంకొకటి. ఓకేనా? రైట్, మిగతా
కానీ హలో, కాని చేస్తే కాని చేసేది, లేదంటే.
రైట్. ఇప్పుడు